Hi, welcome to Kalki world. ప్రస్తుతం మనం కల్కి ప్రపంచంలో ఉన్నాం. కల్కి సినిమా కోసం వేసినటువంటి సెట్లో ఉన్నాము. కల్కి సినిమాకు ఏమేమైతే వాడారో, ఎన్ని వాహనాలు వాడారో, ఎన్ని రకాల వస్తువులు వాడారో ఆ వస్తువులన్నీ కూడా ఇక్కడ కల్కి సెట్లో చూపి చూపించబోతున్నాం ప్రేక్షకులకి. ఇప్పుడు చూస్తున్నటువంటి వెహికల్ కైరా, కైరా నడిపినటువంటి వెహికల్ కల్కి సినిమాలో చాలా కీలకమైన పాత్ర కైరాది. ఎట్లయితే prabhas bujji అనే క్యారెక్టర్ వాహనాన్ని వాడారో అట్లాగే కైరా బైక్ అనే ఒక కల్కి సినిమాలో వాడడం జరిగింది. ఈ కైరా బైక్ అనేది చాలా కీలకమైన పాత్ర పోషిందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఆటో వెహికల్ అని రాసి ఉంది. ఇది ఇది ఆటో వెహికల్ ఏదైతే అక్కడ కల్కి సినిమాలో కాంప్లెక్స్ అనే ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసిండ్రో ఆ కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఆటో వెహికల్ను మనం ఇక్కడ చూసుకోవచ్చు. చూడండి ఎంత ఎంత అందంగా తయారు చేసిండ్రో ఈ సెట్. ఇది ఇది గన్నుగా వాడారు. ఇవన్నీ కూడా రోబోస్, రోబో సైనికులు వీళ్ళంతా. గన్ కథ దీనికోసమే నడుస్తూ ఉంటుంది. దీంతోనే రేపు పార్ట్ టూ, కల్కి పార్ట్ టూ కూడా దీని దీని ద్వారానే ప్రధాన పాత్ర పోషిస్తుంది. హోలోగ్రామ్స్, తర్వాత ఇక్కడ వాడినటువంటి శంబాల శంబాల చక్ర, ఇవి శంబాల చక్ర. నువ్వు నువ్వేంటి సినిమాలో వర్క్ చేస్తావా?
ఆ, సినిమాకి చేశాను. ఆ, చేశాను.
ఆర్ట్ డిపార్ట్మెంటా?
ఆ, ఆ డిపార్ట్మెంట్లో చేశాను.
ఏం పేరు?
వాసు వాసు.
ఓకే. ఇవి ఇవన్నీ ఏంటి?
ఇది చంబాల చక్ర. ఆ, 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 మరియం కనిపిస్తారు కదా ఫస్ట్ సీన్లో రాజేంద్ర ప్రసాద్కి ఎక్కడున్నామని ఆ సీన్లో పాడారు అది.
శంబాల చక్ర. అవును. ఇది ఇది ఇట్లా పెడితే అలా కనిపిస్తుంటుంది.
ఆ, ఆ.
లైట్లు. ఇదేంటి?
ఇది పంజరము చిలుక. ప్రభాస్కి జాతకం చెప్తారు కదా ఒక సీన్లో, ఆ సీన్లో వాడారు, జాతకం చెప్పే సీన్లో వాడారు ఇది.
ఇదేనా? ఇది ఇది పంజరం, జాతకం చెప్పుకునే పంజరం ఇది.
ఆ, పంజరము అది చిలుక.
ఇవ ఇవన్నీ ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎట్లా తయారు చేశారు?
ఇక్కడే చే- ఇక్కడే చేశారు, ఇక్కడే వీళ్ళే చేశారు, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే చేశారు.
ఇది
అది క్లైమాక్స్ సీన్లో అమితాబ్ బచ్చన్కి లాక్ చేస్తారు కదా.
క్లైమాక్స్ క్లైమాక్స్ సీన్లో amitabh bachchan కట్టిపడేసే ఇది కదా ఇది.
ఆ,
Yeah, so scanner, scanners, hand cuffed
scanner scanner అదే వాళ్ళు కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడు పైన ఒకటి స్కా- ఆ, వాళ్ళని వాచ్ చేస్తా కనిపిస్తుంది కదా కెమెరా లాగా అది.
scanner ఇది. ఇది
ఉమ్.
ఇది కైరా బాంబు, చాలా కీలకమైన పాత్ర కైరాదే ఇందులో. ప్రభాస్ను prabhas చేతులు లాక్ చేసేది, ప్రభాస్తో ఉన్నటువంటి ఇంకొక క్యారెక్టర్ను కూడా లాక్ చేసే చేతులు ఇవి. సో ఇవి పురాతనమైనటువంటి పుస్తకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే మహాభారతంలో ఉన్నటువంటి కథను తీసుకొని కల్కి కలియుగంలో జరిగినటువంటి సంఘటనలు, మహాభారతంలో జరిగినటువంటి సంఘటనలు ఇక్కడ తాళపత్ర గ్రంథాలు కూడా మనం చూసుకోవచ్చు. గతంలో మహాభారత కాలంలో ఉన్నటువంటి లాంగ్వేజ్ కాస్త హిందీలాగా అనిపించినా కూడా ఇది హిందీ సంస్కృతం కలిపి ఉన్నటువంటి లాంగ్వేజ్ లాగా కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ పుస్తకాలు చూసుకోవచ్చు, అన్ని రకాల పుస్తకాలు, తెలుగు పుస్తకాలు కూడా ఉన్నాయి, ఇంగ్లీషు సాహిత్యం కూడా ఉంది. ఏదైతే సినిమాలో కల్కి సినిమాలో వాడినటువంటి పుస్తకాలు, కా తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ కూడా సెట్లో ప్రదర్శనకు పెట్టడం జరిగింది. రోబో సైనికులతో పాటు క్రేన్ వెహికల్ కూడా ఈ విధంగా తయారు తయారు చేయడం జరిగింది. ఇట్లాంటి వెహికల్లోనే రాజమౌళి కూడా ఒకటి వాడడం జరిగింది ఈ సినిమాలో. ఈ సినిమాలో రాజమౌళి తర్వాత రామ్ గోపాల్ వర్మ ఇద్దరు కనిపిస్తారు. సో మొత్తానికి కల్కి సినిమాకు సంబంధించిన ఒక ప్రపంచం అని మనం చెప్పుకోవచ్చు. కల్కి సినిమాను ఏ విధంగా అయితే కాంప్లెక్స్, కల్కి సినిమాలో కాంప్లెక్స్ అనేది ఒక కీలకమైన ఆ, పాత్ర అది. ఆ కాంప్లెక్స్కు సంబంధించి ఏ విధంగా ఉంటుందనే దాన్ని నమూనా ఇక్కడ ఇక్కడే చిత్రీకరించడం జరిగింది. ఆ కాంప్లెక్స్ పేరు కాంప్లెక్స్ పేరుతో ఉన్నటువంటి ఈ సెట్ మొత్తం మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడే అన్ని ఫైట్స్ జరిగినాయి, ఇక్కడే అన్ని కీలకమైన సన్నివేశాలన్నీ ఈ సెట్లోనే చిత్రీకరించడం జరిగింది. అనేక సన్నివేశాలు నడిచిన మూడు గంటల సినిమాల్లో కీలకమైన సన్నివేశాలు మొత్తం ఈ సెట్లోనే చిత్రీకరించడం జరిగింది. మనం ప్రస్తుతం కల్కి సెట్లోనే ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ వస్తువులనే కాకుండా అవతల వైపు కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి, అవి కూడా ఘట్టం bujji prabhas హీరోగా నటించినటువంటి సినిమాలో బుజ్జి అనే క్యారెక్టర్ చాలా కీలకమైనది. ఆ బుజ్జి వాహనమే ఇది. ఈ బుజ్జి వాహనంతోనే సినిమా మొత్తం కథ అంతా నడుస్తూ ఉంటుంది. బుజ్జి వాహనాన్ని కూడా ఇదే సెట్లో తయారు చేశారు. ఇక్కడే బుజ్జిని తయారు చేసి ఇక్కడి నుంచే పూర్తిగా షూట్ చేశారు. ఈ బుజ్జిని ఇంతకుముందు ఐమాక్స్ థియేటర్లో కూడా పెట్టడం జరిగింది రిలీజ్ సందర్భంగా. అయితే ఇక్కడ బుజ్జి ఒరిజినల్ బుజ్జి ఏదైతే షూటింగ్లో వాడారో ఇదే దీన్ని మనం ఒరిజినల్ బుజ్జిగా చెప్పుకోవచ్చు. ఈ సెట్లోనే ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద వాహనం, సెట్లో అతిపెద్ద వాహనంగా కనిపిస్తున్నటువంటి వస్తువు ఏదైనా ఉందంటే ఇది బుజ్జి అని చెప్పుకోవచ్చు. చాలా కీలకమైన సన్నివేశాలు తీసిన సెట్ ఇది. ఒక అద్భుతమైన ఫైట్, ప్రభాస్కును విలన్లకు మధ్య జరిగే ఒక ఫైట్ ఈ బ్రిడ్జ్ మీద చిత్రీకరించడం జరిగింది. అనేక సన్నివేశాలు, కీలకమైన సన్నివేశాలు కూడా ఈ సెట్లోనే చిత్రీకరించడం జరిగింది. నిజానికి కూడా ఒక అద్భుతమైన కళాఖండంగా తీర్చి తీర్చిదిద్దారని మనం చెప్పుకోవచ్చు. సెట్ను చాలా గ్రాండ్గా, సినిమాలో ఎంత గ్రాండ్గా ఉందో ఇక్కడ లొకేషన్లో కూడా చూస్తుంటే నిజంగానే సెట్ కూడా అంత గ్రాండ్గా ఉందని మనం చెప్పుకోవచ్చు. కల్కి ప్రపంచాన్ని చూస్తున్నాం కదా, కల్కి ప్రపంచంలో అనేక రకాల వస్తువులు ఉన్నాయి. వస్తువులను చూసాము. ఇప్పుడు ప్రత్యేకంగా కొన్ని సెట్స్ ఇక్కడ వేశారు. బుజ్జితో పాటు ఇతర సెట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ సెట్స్ను కూడా మనం ఒకసారి చూసే చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం బుజ్జిని కూడా చూసుకోవచ్చు. పై యాంగిల్ నుంచి బుజ్జిని కూడా చూసుకోవచ్చు. పార్ట్ టూ కూడా ఇక్కడే తీయబోతున్నారు. ఇక్కడ ఏదైతే ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసిండ్రో కల్కి ప్రపంచాన్ని, ఆ కల్కి ప్రపంచంలోనే సినిమా పూర్తిగా తీస్తున్నారు. మరో సెట్టును ఇక్కడ క్రియేట్ చేయబోతున్నారు. పార్ట్ టూ కల్కి పార్ట్ టూ కూడా ఉందని సినిమాలో చెప్పారు. prabhas కర్ణుడిగా నటిస్తున్నటువంటి ఈ సినిమాలో prabhas కర్ణుడి పాత్రకు సంబంధించి పార్ట్ టూ మొత్తం ఉంటుంది కాబట్టి పార్ట్ టూ మొత్తం కూడా ఇక్కడే చిత్రీకరించే అవకాశం ఉంటుంది. చూశాం కదా, ఏదైతే కల్కి ప్రపంచాన్ని కొత్తగా క్రియేట్ చేశాడు nag ashwin, దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల వరకు ఇప్పటి వరకు వసూలు చేసినటువంటి సినిమా, ఇప్పటి వరకు రానటువంటి సినిమా, కొత్త సినిమా ఇది, కల్కి సినిమా అని చెప్పుకోవచ్చు మనం. amitabh bachchan, prabhas, Deepika Padukone, kamal haasan నటించినటువంటి చెప్పడానికి మనతో చందు చందు ఉన్నారు. ఒకసారి చందుతో మాట్లాడదాం.
అన్న నమస్తే అన్న.
ఏం నమస్తే, ఏం చెప్తారు?
అన్న యాక్చువల్గా ఇదంతా కాశీ సెట్ అన్న. దీంట్లోనే మ్యాక్సిమం దీంట్లోనే షూట్ జరిగింది. ఇది బారన్ రెస్టారెంట్ అనేది, ఆ, మన సినిమాలో ఇది బారన్ రెస్టారెంట్ అన్న. ఇదేమో మన prabhas గారు చక్ర కింద పడుతుంటే పట్టుకుంటారు కదా, అది అన్న. ఇది వెనకాల స్టాచ్యూ ఉంది, ఈ స్టాచ్యూ ఈ స్టాచ్యూ అన్న. అక్కడి నుంచి కింద పడుతుంటే ఇక్కడ అంతా స్లమ్ పీపుల్ ఉంటారు, ఆ పీపుల్ని కాపాడడానికి చేయబెట్టి పట్టుకొని ఉంటాడు అన్న. ఇది ఇది ఒక సి- దీంట్లో ఉంటుంది అన్న. prabhas గారు ఎక్కువ ఇక్కడ ఇంట్రడక్షన్ కూడా ఇక్కడే చేశారన్న prabhas గారు. బుజ్జి వెహికల్ కూడా ఇక్కడే, ఆక్సిజన్ స్టోర్, చాలా స్టోర్స్ ఉన్నాయన్న దీంట్లో. అవి కూడా అక్కడ అటు సైడ్ ఉంటాయన్న, అవి అవి చూద్దాం మనం ముందు. బయోనిక్ స్టోర్స్ ఇవి అన్న. దీంట్లో అన్- అంటే దీంట్లో నుంచి అన్ని తీసేసామన్న మనము. స్టోర్ మాత్రం ఇది <laughs> వెకెంట్ చేసాం కదా, ఇదంతా తీసాం కదా అట్లాగే. ఇక్కడ ఆక్సిజన్ ఉండిందన్న, ఆక్సిజన్ స్టోర్ ఉంటుంది ఇక్కడ ఈ దీంట్లో.
అచ్చా,
ఆ, పైన దిశ కానీ prabhas కానీ ఈ సెట్లోనే ఇక్కడ పైన ఉండే దాంట్లోనే చేస్తారన్న మొత్తానికి.
అచ్చా అచ్చా అచ్చా. ఎన్ని రోజులు పట్టింది ఇది మొత్తం?
అన్న సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పట్టింటుంది అన్న, ఎక్కువనే పట్టింటుంది అన్న ఇంకా.
మీ మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
అన్న చాలా బాగుంది అన్న. అసలు మాకు ఇట్లాంటి ఇట్లాంటి ప్లాట్ఫామ్లో మాకు ఛాన్స్ దొరకడం చాలా అదృష్టం అన్న.
అంటే చిన్న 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 సినిమాలకు సెట్లో పనిచేయడం వేరు, ఇట్లాంటి సినిమాలకు సెట్ చేయడం వేరు.
అవునన్న, ఇట్లాంటి ఫ్యూచరిస్టిక్ దానికి చేయడం
మీకు మీ కెరియర్ పరంగా కూడా మీకు ఎట్లా ఉంటుంది?
అన్న చాలా అద్భుతం అన్న. అసలు ఇప్పటికే చాలా మంచి ఆ, మా ప్రియాంక గారు కానీ, స్వప్న గారు కానీ, నాగి గారు కానీ, డైరెక్టర్ గారు కానీ, మా ప్రొడక్షన్ డిజైనర్ కానీ, మంచి టీం అన్న. అందరు కలిసి ఆ, ఇదంతా ప్లాన్ చేశారు, మా ప్రొడక్షన్ డిజైనర్ కానీ. సో we are happy అన్న. అసలు అంటే ఏది చేసినా కొత్తగా చేయాలి కాబట్టి, సో మేము కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించాం, వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించి.
మీ మీకేమనిపించేది సెట్ చేస్తున్నప్పుడు?
అన్న అసలు ఏం జరుగుతుందని ఫస్ట్ అన్న, ఎవరేం స్టార్ట్ చేస్తారో తెలీదు. అది లాస్ట్ చూసేసరికి ఇలా అద్భుతంగా అనిపిస్తుంది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అన్న. ఏ చిన్నది చేసినా కూడా అందరికీ హ్యాపీనెస్, చాలా అందరికి కొత్తది చూస్తుంటారు కానీ అందరూ అందరూ హ్యాపీగా, అందరూ ఆ, కొత్త పని కాబట్టి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించడం అన్న.
అంటే కాశీ కాశీ సెట్ వేయడానికి ముందు ఏమైనా కాశీకి వెళ్ళి వచ్చినా లేకపోతే ఎట్లా?
ఆ, ఉంటుందన్న, అది ఉంటుంది, అది ఖచ్చితంగా ఉంటుంది. ఆ, మా ప్రొడక్షన్ డిజైనర్ గారు వెళ్ళి మొత్తానికి కూర్చొని ఒక స్కెచింగ్ స్కెచింగ్ వేపించి మళ్ళీ దాన్ని డిజైన్ చేయించేసి, ఆ తర్వాత మళ్ళీ బిల్డింగ్ అండ్ మేకింగ్ వాళ్ళకు ఇచ్చి వాళ్ళతో మేమంతా కొల కొలాబరేట్ అయ్యి వర్క్ చేస్తామని అందరం.
Thank you Chandu.
అన్న thank you, thank you very much.
ఇది ఇక్కడ కాశీ సెట్లో ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే సెట్ వర్క్ ఇక్కడ చేసినటువంటి చందుతో కూడా మనం మాట్లాడడం జరిగింది. కాశీ సెట్ను మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక ఇదే సినిమా కల్కి సినిమాలో ప్రధాన ప్రధాన పాత్ర పోషించింది. కాశీ సెట్ నేపథ్యంలోనే ఈ సినిమా కొనసాగుతుంది. కెమెరామెన్ గోవర్ధన్తో లక్ష్మీనారాయణ, కల్కి సెట్ నుంచి హైదరాబాద్.